నమస్తే, ఎలా ఉన్నారు? నేను మీ సౌజన్య. నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేశారు కదండి. స్కూల్లోని గేమ్స్ అవి ఆడిస్తూ ఉంటారు, పిల్లలు సన్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు కదా. ఎంత మన సన్ స్క్రీన్ లోషన్ రాసి పంపించినా కూడా సన్ వల్ల వాళ్ళ స్కిన్ అనేది ట్యాన్ అయిపోతూ ఉంటుంది కదండి. అటువంటప్పుడు ఏం చేస్తే ఆ ట్యాన్ని మనం తొలగించవచ్చు అన్న దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మన ఇంట్లో ఉండే శనగపిండి ఉంటుంది కదా, ఆ శనగపిండిలో కొంచెం పసుపు, చిన్న చిటికెడు పసుపు వేయండి. లేదు కొంచెం గులాబీ వాటర్, గులాబీ వాటర్ అనేది ఆప్షనల్ అన్నమాట. మీ ఇంట్లో ఉంటే వేయండి, లేదు అంటే వాటర్తో శనగపిండి, పసుపు, వాటర్ని కలిపి పిల్లలకి ప్రతి లేదా ఒక పది రోజులకు ఒకసారి కానీ పదిహేను రోజులకు ఒకసారి కానీ, మరీ నలుగు నలిచినట్టు నలిచిన అవసరం లేదు. సోప్తో మనం ఎలా స్నానం చేయిస్తామో అలాగే ఈ యొక్క శనగపిండితో వాళ్ళకి స్నానం చేసినట్లయినా ఆ ట్యాన్ అనేది తొలగిపోతుందన్నమాట. ఇలాగే నేను నా పిల్లలకైతే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి తప్పనిసరిగా చేస్తూ ఉంటాను. సో that ఈ వీడియో మీకు నచ్చుతుంది అన్న ఉద్దేశంతో చేస్తున్నాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.